హాయ్ ఫ్రెండ్స్, నేను నేను ఈరోజు ఈ వీడియో వచ్చేసి బెండకాయ పులుసు చేయబోతున్నాను. చేసి చూపిస్తాను ఈ వీడియో ద్వారా. చూడండి, దానికి కావలసినవన్నీ కూడా నేను బెండకాయ ముక్కలు కొంచెం పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను. గిన్నె తీసుకుని గిన్నెలో తగినంత ఆయిల్ పోసుకుని దాంట్లో తాలింపు దినుసులు అయితే వేసేసాను. మినపగుళ్ళు, వెల్లుల్లిపాయలు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి కూడా మొత్తం వేసేసి వేపేసుకున్నాను. చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత నేను ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. చిన్న చిన్న రెండు టమాటాలు తీసుకున్నాను.
ఎప్పుడు
అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో నేను కరివేపాకు వేసేసాను. చూడండి, అవి బాగా వేగనవసరం లేదండి, ముక్కలో ఉడుకుతుంది. కొంచెం దోరగా వేగిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న బెండ బెండకాయ ముక్కలు చూపించాను కదండి, అవి నేను వేసేసి బాగా కలుపుకుంటున్నాను.
ఎప్పుడు మాట్లాడదామా? ఎప్పుడు మాట్లాడినా?
చూడండి, అలా బాగా కలిగి కలిపిన తర్వాత దీంట్లోనే కొంచెం ఒక స్పూనున్నర సాల్ట్, అంటే తగినంత సాల్ట్, తగినంత పసుపు కూడా వేసేస్తున్నాను. వేసేసి కలుపుకుంటాను. దీంట్లోనే కారం కూడా వేసేస్తున్నాను, ఒక స్పూన్నర కారం. కారం కూడా వేసేసి అదంతా కూడా కలుపుకొని చూడండి మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసిన తర్వాత కొంచెం చూడండి ముక్క అనేది కొంచెం మెత్తగా ఉడికింది. ఉడికిన తర్వాత నేను బెండకాయ పులుసు కదండి, దీంట్లో నేను చింతపండు ఒక చిన్న బౌలంత చింతపండు తీసుకుని ముందుగానే నానబెట్టుకుని రసం తీసుకుని పెట్టుకున్నాను. ఆ రసం అయితే పోసేస్తున్నాను. పోసేసి ఒకసారి కలుపుకొని ఆ వాటర్ అయితే చింతపండు పులుసు అయితే సరిపోదు, ఇంకా కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసి నేను బెండకాయ పులుసు అనేది నేను ఆ ముక్క అనేది ఆ వాటర్తో ఉడికించుకుంటాను. చూడండి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను.
అమ్మ భయపెట్టింది, అమ్మ భయపెట్టింది, ఎత్తిపోతుంది, భయపెట్టింది. అయితే అప్పుడు నువ్వు కొట్టాలి,
దీంట్లోనే నేను మిరియాలు, ధనియాలు పౌడర్ కూడా కొంచెం ఒక అర స్పూన్ వేసానండి.
కొట్టా.
టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ కోసం వేసాను. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని దాని మీద ప్లేట్ పెట్టేసి ఉడికించుకుంటాను.
మళ్ళీ
చాలా సింపుల్గా ఈజీగా ఉందండి. చూడండి చక్కగా ఉడికింది, ముక్క కూడా చక్కగా ఉడికింది మెత్తగా. ఇంకా కొంచెం పులుసుంది, అవి కూడా కొంచెం ఎగిరే వరకు మళ్ళీ ప్లేట్ పెట్టేసి మళ్ళీ ఉడికించుకుంటున్నాను. చూడండి మళ్ళీ తీసాను, ఇంకా కొంచెం బాగా ఉడికిందండి. అంతేనండి, అయిపోయింది బెండకాయ పులుసు రెడీ.
ఇంతేనండి బెండకాయ పులుసు అనేది నేను తీసేసి వేరే గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంతేనండి బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you. Please subscribe.
Please subscribe. Please subscribe.
Like చేయండి.
Like చేయండి.
Shri
Shri
V Sridivya vlogs.
Sri Divya.